అమరంభీం జిల్లా దహేగా మండలంలోని కొత్మీర్ గ్రామంలో రాత్రి కురిసిన భారీ వర్షాల వల్ల ఉప్పొంగిన వాగు దుబ్బగూడ జెండాగూడ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి కొత్తిమీరి గ్రామ పంచాయతీలోని పిల్లల శంకరయ్య రాత్రి కురిసిన భారీ వర్షానికి జరిగిన ఘటనకు మీడియాతో మాట్లాడారు నిత్యావసర వస్తువులు పాఠశాలలకు వెళ్లి పిల్లల అత్యవసరాలకు వెళ్లే ప్రజలకు ఇబ్బందులు పడుతున్నారు గతంలో జిల్లా కలెక్టర్ కు మాగోడు చెప్పినా పట్టించుకోలేదు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లేందుకు తీవ్రమైన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అత్యవసర సమయంలో ఎవరికైనా ఏమైనా జరిగితే మరియు గర్భిణీ స్త్రీలకు వైద్య సదుపాయానికి కూడా అంబులెన్స్ కానీ ఇతర ఏ ప్రైవేట్ వాహనాలు కానీ కనీసం నడుచుకుంటూ వెళ్దామన్నా గానీ వెళ్లలేని పరిస్థితి నెలకొంది వాగులు రాత్రి కురిసిన భారీ వర్షాలకు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తీవ్రమైన ఇబ్బందులతో పంటల పొలాలకు వెళ్లే పరిస్థితి నెలకొంది పంట నష్టాలు కూడా జరిగాయి ఇప్పటికైనా అధికారులు రాజకీయ నాయకులు స్పందించి మాకు రోడ్డు బ్రిడ్జ్ సౌకర్యం కల్పించాలని అలాగే పంట నష్టం కూడా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు Thank <laughs> you. కూడా వేసినవి అవి జరిగింది మరి అదే కాకుండా పిల్లలు స్కూల్కు వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది ఉన్నది మరి జెండగూడెం దుక్కగూడెంలో ఉన్న అత్యవసరాల రావడానికి కూడా ఎలాంటి అటు నుంచి వెళ్తే బెల్లంపల్లికి వెళ్ళాలన్న అక్కడ తర్వాత మళ్ళీ దాటకుండా ఇటు నుంచి మొత్తం బాగా మరి దాటకుంటున్నది కానీ గతంలో కూడా కూడా కలెక్టర్ గారు ఎలాంటి స్పందించడం లేదు కావున దయచేసి మా జండగూడెము రైతుల మీద కానీ ప్రజల మీద శ్రద్ధ చూపి వెంటనే ఈ మత్తడి బాగు ఊరేది బ్రిడ్జి పంటన నిర్మించాలని మనవి చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు కానీ ఈఈ గారు డిఈ గారు అందరూ వచ్చి చూసి ఎస్టిమేట్ కూడా చేయడం జరిగింది కానీ వెంటనే స్పందించాలని మనవి చేస్తూ